విజయవాడలో బుడమేరు పొంగి పొర్లడంతో ఆ నగరం మొత్తం మునిగిపోయి ప్రజలు అష్ట కష్టాలతో జనజీవనం సాగిస్తూ ఈ రోజుకు 5 రోజులైంది. కుటుంబాలు విచ్ఛిన్నమై ఎవరికి వారు విడిపోయి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. కొంతమంది చనిపోవడం, చనిపోయిన వారిని కూడా భూస్థాపితం చేయలేని పరిస్థితి. ఇంతవరకు తమ ఇళ్లను కూడా చేరుకోని దుస్థితి. ఇలా చూసుకుంటూ పోతే విజయవాడ నగరంలో సింగ్ నగర్ తదుపరి ప్రాంతాలన్నీ ఈరోజు చెల్లా చెదురయ్యాయి. మనమందరము మానవత్వంతో దృష్టి సారించి మన వంతు సహాయంగా విజయవాడ వరద ముంపు బాధితులకు ఆర్థిక సహాయం చేయాలని మా VVD news తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాము. విజయవాడలోని వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో ముందుకొచ్చి 10,000 రూపాయలు విరాళం ఇచ్చిన రుద్రవరం మండలం ఆలమూరు గ్రామానికి చెందిన రైతు పత్తి బాచేపల్లి వెంకటరమణ మరియు రుద్రవరం మండలం ఆలమూరు టీడీపీ యువ నాయకులు పత్తి లక్ష్మీనారాయణ మరియు టీడీపీ నాయకుడు నీరుకట్టు గుర్రప్ప 15,000 రూపాయల విరాళం ఇచ్చారు. తమలాంటి రైతులు ఎంతో మంది ఈ తుఫాను కారణంగా నష్టపోయారని తెలుపుతూ వారి కోసం ముందుంటామని తెలుపుతూ అలాగే వరద బాధితుల కోసం తమ వంతు సహాయంగా ఎంతో కొంత విరాళం ఇచ్చి వరద బాధితులను ఆదుకోవాలని కోరుకుంటున్నారు. ధన సహాయం చేసే దాతలు ఆన్లైన్ చెల్లింపుల ద్వారా కూడా ఈ క్రింది పేర్కొన్న బ్యాంక్ ఖాతాలకు జమ చేయవచ్చని అధికారులు తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్ వివరాలను ప్రకటించింది. State Bank of India, account name CMRF, account number 38588079208. అలానే branch name AP secretariat, IFSC code SBIN0018884. ఇంకొక బ్యాంక్ చూసుకున్నట్లయితే Union Bank of India, account name CM relief fund, account number 110310100029039, branch AP secretariat Velagapudi, IFSC code UBIN0830798.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.